ఫ్రెండ్స్, ఈరోజు ఇక మన ఛానల్లో ఈ ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి నీడ్స్ అండ్ వాంట్స్ అంటే ఏంటివో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. చాలామందికి అయితే తెలియదు, రెండు ఒకటి అనుకుంటుంటారు, కానీ చాలా డిఫరెన్స్ ఉంది. అదేంటంటే నీడ్స్ అంటే అవసరాలు, వాంట్స్ అంటే కోరికలు. నీడ్స్ అంటే మన డైలీ లైఫ్లో కంపల్సరీ ఉపయోగపడేటివి నీడ్స్. వాటికి డెఫినెట్గా అమౌంట్ స్పెండ్ చేసి అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవేంటంటే friends, clothes, food, medical expenses, అలాగే ఇల్లు, బైక్, ఇలాంటి మనం కంపల్సరీ అవసరమైనటివి నీడ్స్. కానీ వాంట్స్ అంటే లగ్జరీస్. అంటే ఒక ఫోన్ ఉంటుంది, ఆండ్రాయిడ్ ఫోన్, కానీ ఆ ప్లేస్లో ఒక ఐఫోన్ తీసుకోవాలనేది వాంట్. ఒక బండి ఉంటుంది, టూ వీలర్, ఏదైనా బైక్, కానీ ఆ ప్లేస్లో ఒక పెద్ద బుల్లెట్ ఏదైనా తీసుకోవాలనుకోవడం వాంట్స్. ఈ విధంగా ఒక ట్వంటీ ఫోర్ ఇంచి టీవీ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మనకి యూజ్ అవుతూ ఉంటుంది, కానీ ఆ ప్లేస్లో పెద్ద ఎల్ఈడి తీసుకోవాలనుకోవడం వాంట్స్. ఈ విధంగా చాలామంది ఎక్కువ వాంట్స్ కోసం అయితే ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ఎక్కువ ఖర్చు అయిపోయి ఒక ఫైనాన్షియల్గా బడ్జెట్ లోటు అయితే జరుగుతుంది. ఈ విధంగా నీడ్స్ మాత్రమే డెఫినెట్గా ఖర్చు పెట్టుకుంటూ అలాగే వాంట్స్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకుంటే సేవింగ్ చేయడానికి అయితే చాలా వరకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది friends needs and wants difference. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching.